Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 85వ కీర్తన 7, 8 వచనాలు. యెహోవా, నీ కృప మాకు కనపరుచుము, నీ రక్షణ మాకు దయచేయుము. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి రక్షణ ఆయన దయచేశారు. రక్షణ అనుగ్రహించిన తరువాత రక్షణ అంగీకరించినటువంటి బిడ్డలుగా మనము ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన మాటను శ్రద్ధగా వినేటువంటి వారమై ఉండాలి, ఆచరించేటువంటి వారమై ఉండాలి. అప్పుడు తన భక్తులతో, తన బిడ్డలతో ఆయన శుభవచనములను పలుకుతారు. ఆయన తన భక్తులతో అని రాయబడింది అక్కడ లేఖనము. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు తనకి అనగా యేసయ్యకి భక్తుడుగా జీవిస్తూ ఉన్నావా? ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, అలాగ మీరున్నట్లయితే శుభవచనములు, ఆశీర్వాదములు ఆయన దయచేస్తారు. కష్టములో కూడా శుభవచనాన్ని ఆయన అనుగ్రహిస్తారు. నష్టములో కూడా మీకు శుభవచనాన్ని ఆయన అనుగ్రహించి చేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. వ్యాధిలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందులు, ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయన నోట నుండి శుభవచనాన్ని పలికే దేవుడు ఆయన. నశించిపోవాలని కోరుకునేటువంటి దేవుడు కారు. నాశనమైపోవాలి, వారు ఎదగకూడదు, వారు ఉండకూడదు, వారు లేవకూడదు, వారు బాగుపడకూడదు, అభివృద్ధి చెందకూడదు అని కోరుకునే దేవుడు కానే కారు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవ్వరు కూడా నశించిపోకుండా సంతోషముగా, సమాధానముగా, శుభవచనములతో వారు జీవించాలని కోరుకునే దేవుడు కనుక మరలా బుద్ధిహీనులు కాకుండా మనం ఉండాలి.
ఆయన రక్షణ పొందుకొని దాన్ని పోగొట్టుకోకుండా కడ వరకు కాపాడుకుంటూ మనము బుద్ధి కలిగి ఆయన వాక్య ప్రకారం జీవిస్తూ ఉంటే ఆయన ప్రతి దినమున శుభవచనములతో నిన్ను ధైర్యపరుస్తారు, శుభవచనములతో నిన్ను ఎదుర్కొంటారు ఆయన. ఉదయకాల సమయంలో వాగ్దానం వస్తుంది కదా ప్రియ దేవుని బిడ్డ. మరి మిమ్మల్ని ఎవరు ఎదుర్కొంటున్నారు? మీలో ఉన్న సమస్యలు ఎవరికి తెలుసు? సర్వ సృష్టికర్త అయినటువంటి దేవునికి తెలుసు. నీ హృదయంలో ఉన్న బాధ ఏంటో ఆయనకు తెలుసు. నీ ప్రక్క వారికి కూడా తెలియకపోవచ్చు కొన్ని సందర్భాలలో. అన్నీ చెప్పుకోలేము అందరికీ కదా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన శుభవచనము నీవు పొందుకోవాలనంటే ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించు, భక్తితో జీవించు, దేవుడి కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ లోకంలో ఉన్న మనుషులైతే శాపాలే పెడుతుంటారు, శాపవచనాలు మీకు తగులుతుంటాయి. వారి ద్వారా డైరెక్ట్గా కానీ, ఫోన్ ద్వారా కానీ, మనుషుల ద్వారా కానీ మీ యొద్దకు సమాచారాలన్నీ కూడా చెడ్డ సమాచారాలే వస్తూ ఉంటాయి. మంచి ఒక్కటి కూడా రావు. ఎందుకంటే బాగుపడ్డ వారికి ఇష్టం ఉండదు కాబట్టి. కానీ యేసయ్య నీకు శుభవచనాన్ని ఇచ్చి ఆశీర్వదించే దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువారు మీకు శుభవచనాలతో ఆశీర్వదించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. దేవా, మీ కృతజ్ఞతాస్తుతులయ్యా. అయ్యా, మీ బిడ్డలు నాయన తిరిగి బుద్ధిహీనులు కాకుండుదురుగాక. అయ్యా తండ్రి ప్రభు, మీరే సహాయము చేసి వారికి ఇచ్చిన రక్షణను కడ వరకు కాపాడుకొనుదురుగాక. మీరే నాయన బిడ్డలకు శుభవచనములను ఆశీర్వాదములను దయచేయుదురుగాక. మీరే సహాయము చేసి అయ్యా తండ్రి ప్రభు, ఏ బిడ్డ అయితే బాధలో శోధనలో ఉన్నారో అయ్యా మీరు సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం. అయ్యా వారిని బలపరచమని అడుగుచూ ఉన్నాం, లేవనెత్తమని అడుగుచూ ఉన్నాము తండ్రి. మీరే నాయన ప్రభ సహాయము చేసే దేవుడు అని అయ్యా వారి హృదయంలో ఒక నమ్మకాన్ని విశ్వాసమును కలిగించి తిరిగి లేవనెత్తి నడిపించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను మీరే సమృద్ధిగా దీవించి శుభవచనములతో ఆశీర్వదించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.